హైదరాబాద్ మీర్పేటలోని శ్రీ గౌరీ నీలకంఠేశ్వర స్వామి సమేత శ్రీ లక్ష్మీ గణపతి ఆలయంలో మాస శివరాత్రి సందర్భంగా విశేష పూజలు జరిగాయి. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ఏకవార రుద్రాభిషేకం, మహామృత్యుంజయ హోమం నిర్వహించారు. సాయంత్రం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వేదికపై శివపార్వతులను కొలువుదీర్చారు. వేద మంత్రోచ్చరణల నడుమ నిర్వహించిన స్వామివార్ల పరిణయోత్సవం నేత్రపర్వంగా కొనసాగింది. అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం తాళపాకలోని శ్రీ సిద్ధేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు 17న ప్రారంభం కానున్నాయి. 16వ తేదీన బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ నిర్వహిస్తారు. ఉదయం ధ్వజారోహణంతో బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. సాయంత్రం హంసవాహన సేవ నిర్వహిస్తారు. 18, 19, 20, 21వ తేదీల్లో ఉదయం పల్లకీ ఉత్సవం జరుగుతుంది. బ్రహ్మోత్సవాల సందర్భంగా తితిదే హిందూ ధర్మ ప్రచార పరిషత్ అన్నమాచార్య ప్రాజెక్టుల ఆధ్వర్యంలో ప్రతిరోజు హరికథలు, ఆధ్యాత్మిక భక్తి సంగీత కార్యక్రమాలు జరుగుతాయి.